Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం గుంటూరు మిర్చితో మా అత్తయ్య వాళ్ళు బజ్జీ అయితే ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దానండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి మిర్చి బజ్జీలు అనమాట. అంటే బజ్జీలు వేసుకునే మిర్చి అనమాట. ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి, లావుగా ఉంటాయి సైజు, కారం తక్కువగా ఉంటాయి. ముందుగా కొన్ని మిరపకాయలు అయితే తీసుకున్నాము. వాటిలోకి పెట్టుకోవడానికి పౌడర్ తయారు చేసుకుంటున్నాం. పౌడర్లో ఏమేమి వేసామంటే శనగపిండి, సాల్ట్, వాము కలిపి మిక్సీ పట్టామన్నమాట. పట్టి మిర్చీస్కి ఘాటు పెట్టుకుంటున్నాము. ఆ పచ్చిమిరపకాయలకి పిన్నిస్తో ఒక ఘాటు అయితే పెట్టుకుంటున్నాము. ఆ ఘాటు పెట్టుకున్న దాంట్లో ఆ కలుపుకున్న పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలాంటి మిర్చీలు మన వైపు హైదరాబాద్ ఇటువైపు అయితే అంతగా దొరక, నాకైతే ఎక్కడా కనిపించలేదు. మా అత్తయ్య వాళ్ళ ఊరు వైపు అయితే ఇవి బాగా దొరుకుతాయి అనమాట. మా అత్తయ్య వాళ్ళ పొలంలోనే పండిస్తారు వీటిని. బజ్జీలు వేసుకోవాలన్నప్పుడల్లా వీటిని తెచ్చుకుంటాం మేము. ఇంకా అలా ఘాటు పెట్టుకున్న తర్వాత పిండి, వాము, ఉప్పు కలుపుకున్న మిశ్రమం ఉంటుంది కదా పౌడరు, ఆ పౌడర్ని అయితే ఆ ఘాటు పెట్టుకున్న దాంట్లో ఆ మిర్చీలు అయితే వేసాము.
శనగ.
మేము ఒక యాభై మిర్చీస్ అయితే తీసుకున్నాం అనమాట. యాభై మిరపకాయలు తీసుకున్నాము. ఈ యాభై మిరపకాయల్లో ఆ పౌడర్ అయితే పెట్టాము. అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్నాము. తర్వాత పిండి కలుపుకొని, మామూలుగా బజ్జీలకి శనగపిండి సాల్ట్ వేసి ఎలా కలుపుకుంటారో అలా పిండి కలుపుకొని వీటిని తీసి ఆయిల్లో అయితే వేశారనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కలుపుకున్న శనగపిండిలో కొంచెం సోడా ఉప్పు అయితే వేశారనమాట. వంట సోడా అంటాం కదా, వంట సోడా అయితే వేశారు. వంట సోడా వేయడం వల్ల పొంగు చాలా బాగా వస్తుందంట. మా అత్తయ్య మిర్చి బజ్జీ చాలా బాగా వేస్తారు. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే ఆ టేస్ట్ అయితే రాలేదు. పిండి కలుపుకోవడం కూడా చాలా అటు పల్చగా కాదు, ఇటు మరీ తిక్కుగా కాకుండా మంచిగా కలుపుతారు పిండి కూడా. పిండి కలిపేటప్పుడు కొద్దిగా వామ్ అయితే వేస్తారనమాట. ఇంకా వాటిని గంటతో తిప్పకుండా అట్ల కాడని రివర్స్లో పెట్టి దాంతో అయితే తిప్పుతారనమాట. అలా అయితే వాటి మీద ఇలా గుంటలు పడకుండా ఉంటాయని అలా తిప్పుతారు. వాటితో తిప్పి తర్వాత మన గంట ఉంటుంది కదా, చిల్లులు గంట, దాంతో అయితే తీస్తారు. ఇంకా మిర్చి బజ్జీ వేడివేడిగా ఉన్నప్పుడే తింటారనమాట. ఇంట్లో అందరూ, మావయ్య గారైనా మా హస్బెండ్ అయినా అమ్మమ్మ అయినా అందరూ తినేస్తారు వేడిగా ఉన్నప్పుడే. కాలుతున్నా కూడా కళ్ళమ్మటి నీళ్ళు కారుతూనే ఉంటే ఓ పక్కన తింటూనే ఉంటారు. అంత బాగుంటాయి అనమాట ఈ బజ్జీలు అయితే. ఇంకా ఇలా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేస్తారు. నిజంగా బజ్జీ మిర్చితో వేస్తేనే ఆ బజ్జీకి టేస్ట్ అయితే వస్తుంది. మామూలు మిర్చితో వేస్తే టేస్ట్ అయితే రాదు. ఈ బజ్జీ తిన్నాక నాకైతే తెలిసిందనమాట. నిజంగా చాలా బాగున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి మిర్చి బజ్జీ దొరికినప్పుడు, సారీ బజ్జీ మిర్చి దొరికినప్పుడు ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా ఇది ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.